నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHES. Friends, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఏషియాలో జరిగిన గోల్డ్ మనీ ర్యాపిడ్ టోర్నమెంట్లో క్వార్టర్ ఫైనల్స్లో అర్జున్ ఎరిగేసికి అలాగే లెవన్ ఆర్నియన్కి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్ గురించి వివరిస్తాను. మొదటి గేమ్ డ్రా అవ్వడంతో ఇప్పుడు రెండో గేమ్ ఆడుతున్నారు. చూద్దాం ఈ గేమ్లో ఎవరు గెలుస్తారో. అర్జున్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d four, knight f six, pawn to c four, pawn to e six, knight f three, pawn to d five, Queen's Gambit Decline, knight c three, bishop b four, Ragozin defense of the Queen's Gambit Decline, pawn to e three, Levon castles king side, bishop d two, pawn to b six. ఈ పొజిషన్లో లెవోన్ తన సి ఎయిట్లో ఉన్న లైట్ కలర్ బిషప్ని ఇలా బీ సెవెన్కి ఫిన్కెటో చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response C captures d five, E captures d five, bishop d three. ఈ పొజిషన్లో అర్జున్ కావాలనుకుంటే కింగ్ సైడ్ క్యాజింగ్ ఇలా చేసుకోవచ్చు. ఆ తర్వాత తన హెచ్ టూలో ఉన్న పాయింట్ హెచ్ ఫోర్కి, హెచ్ ఫోర్లో ఉన్న పాయింట్ హెచ్ ఫైవ్కి ఇలా పుష్ చేయొచ్చు. ఇదంతా లెవోన్ ఏం ఆడతారో దాని మీద ఆధారపడి ఉంటుంది. అర్జున్ ఆడిన బిషప్ డి త్రీ అనే మూవ్కి లెవోన్ ఇచ్చిన response bishop b seven, Arjun castles king side, bishop back to e seven, knight e five. ఇప్పుడు ఈ ఫైవ్ స్క్వేర్ నైట్కి మంచి అవుట్ పోస్ట్, ఎందుకంటే ఈ ఫైవ్ స్క్వేర్ ముందు అంటే ఇక్కడ ఇక్కడ పాయింట్స్ ఏవి లేవు ఇలా అటాక్ చేయడానికి. దీనికి లెవోన్ ఇచ్చిన response pawn to c five, attack in the center. ఈ పొజిషన్లో అర్జున్ తన ఎఫ్ టూలో ఉన్న పాన్ని ఎఫ్ ఫోర్కి ఇలా పుష్ చేయొచ్చు, లేకపోతే తన క్వీన్ని ఇలా ఎఫ్ త్రీకి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన రుక్ని ఇలా సి వన్కి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన బిషప్ని బ్యాక్కి అంటే ఈ వన్కి ఇలా మూవ్ చేయొచ్చు. ఇవి ఈ పొజిషన్లో అర్జున్కున్న కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన మూవ్ నైట్ ఈ టూ, ఇదొక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా జీ త్రీకి మూవ్ చేసి జీ త్రీ నుండి అయితే ఎఫ్ ఫైవ్కి లేకపోతే హెచ్ ఫైవ్కి ఇలా మూవ్ చేసి అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి లెవాన్ ఇచ్చిన response knight c six, knight capture c six, bishop capture c six, d capture c five, b capture c five, bishop c three. ఈ పొజిషన్లో లెవాన్కున్న బిషప్స్ కంటే అర్జున్ బిషప్స్ ఎక్కువ యాక్టివ్గా ఉన్నాయి. దీనికి లెవాన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ బీ సిక్స్. ఈ మూవ్తో లెవాన్ తన క్వీన్ని డెవలప్ చేసి రుక్స్ని కనెక్ట్ చేశారు, కానీ ఇది యాక్టివ్ మూవ్ అయితే కాదు. దీనికి అర్జున్ ఇచ్చిన response knight g three, pawn to g six. ఈ మూవ్తో లెవోన్ ఆర్నియాన్ ఈ టూ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి అర్జున్ తన నైట్ని ఆ టూ స్క్వేర్స్కి మూవ్ చేయలేరు. లెవోన్ ఆర్నియాన్ ఈ పాన్ టు జీ సిక్స్ అనే మూవ్తో జీ త్రీలో ఉన్న అర్జున్ నైట్ని స్కోప్ తగ్గించేశారు. లెవోన్ ఆడిన పాన్ టు జీ సిక్స్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response pawn to b four. ఇప్పుడు లెవాన్కి సెంటర్లో ఉన్న పాన్ స్ట్రక్చర్ దెబ్బతింటుంది.
అలాగే ఈ పొజిషన్లో అర్జున్ డి ఫోర్ స్క్వేర్ని విన్ అవుతారు. ఒకవేళ ఈ పొజిషన్లో లెవోన్ ఆరోనియన్ తన సి ఫైవ్లో ఉన్న పాన్తో బీ ఫోర్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసినా లేకపోతే సి ఫోర్కి ఇలా పుష్ చేసినా అప్పుడు అర్జున్ తన సి త్రీలో ఉన్న డార్క్ కలర్ బిషప్ని ఇలా డి ఫోర్కి మూవ్ చేసి లెవాన్ క్వీన్ని ఇలా అటాక్ చేస్తారు. దీనికి లెవాన్ ఇచ్చిన response C captures B four. ఇది pawn sacrifice, bishop D four. ఇప్పుడు ఈ డి ఫోర్లో ఉన్న బిషప్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్. దీనికి లెవాన్ ఇచ్చిన response queen back to D eight, rook C one. Arjun ఈ రుక్ సి వన్ అనే మూవ్ని టెంపోతో మూవ్ చేశారు, ఎందుకంటే సి సిక్స్లో ఉన్న ఈ బిషప్కి ఏ డిఫెన్స్ లేదు. Bishop B seven, queen F three, double attacking the F six knight. మీరే చూడండి, ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ని అర్జున్ క్వీన్తో అటాక్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి లెవాన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ డి సిక్స్. మళ్ళీ లెవాన్ తన క్వీన్ని డెవలప్ చేసి రుక్స్ని కనెక్ట్ చేశారు. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ తన హెచ్ పాన్ని పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. Pawn to H four. ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన హెచ్ ఫోర్లో ఉన్న పాన్ని ఇలా హెచ్ ఫైవ్కి పుష్ చేసి లెవాన్ యొక్క కింగ్ సైడ్ పాన్ స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేద్దాం అనుకుంటున్నారు. దీనికి లెవాన్ ఇచ్చిన response rook F to C eight, pawn to H five, pawn to A five. ఈ పొజిషన్లో లెవాన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన ఏ ఫైవ్లో ఉన్న పాన్ని ఏ ఫోర్కి ఇలా పుష్ చేసి ఆ తర్వాత బీ ఫోర్లో ఉన్న పాన్ని బీ త్రీకి ఇలా పుష్ చేసి తనకంటూ ఒక ప్యాస్ పాన్ని క్రియేట్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ ఎఫ్ ఫైవ్. ఇది పీస్ సాక్రిఫైస్. ఈ పొజిషన్లో కానీ లెవాన్ అర్జున్ చేసిన బిషప్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేశారనుకోండి, అప్పుడు లెవాన్ ఈ గేమ్ని ఓడిపోవాల్సి వస్తుంది. ఎలాగో చూద్దాం. G captures F five, knight captures F five. ఈ మూవ్తో అర్జున్ లెవాన్ యొక్క క్వీన్ని అలాగే బిషప్ని ఫోర్క్ చేస్తున్నారు. Queen E six, knight capture C seven check, queen capture C seven, bishop captures F six. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే లెవాన్ కంటే అర్జున్ బెటర్గా ఉన్నారు, అలాగే ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో లెవాన్ సి ఫైవ్లో రుక్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Rook capture C one, rook capture C one, knight E eight. ఈ పొజిషన్లో లెవాన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా జీ సెవెన్కి మూవ్ చేసి బిషప్ని ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ జీ ఫోర్. ఈ మూవ్తో అర్జున్ ఏం చేస్తారంటే జీ సిక్స్లో ఉన్న పాన్ ఇలా పిన్ చేస్తారు. ఇప్పుడు లెవాన్ తన జీ పాన్తో ఎఫ్ ఫైవ్లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయలేరు. దీనికి లెవాన్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ జీ సెవెన్. ఈ పొజిషన్లో మీకంతా మామూలుగా ఉన్నట్టే అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసికి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Bishop captures G seven. గేమ్లో అయితే అర్జున్ ఈ మూవ్ ఆడలేదు. King captures G seven, bishop captures G six. ఈ పొజిషన్లో అర్జున్ కొన్ని డిస్కవర్డ్ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు. జీ సిక్స్లోనే ఈ బిషప్ మూవ్ అయిన తర్వాత H captures G six, knight F five check. ఈ మూవ్తో అర్జున్ లెవాన్ యొక్క కింగ్ని అలాగే క్వీన్ని ఇలా ఫోర్క్ చేస్తున్నారు. లెవాన్ తన జీ పాన్తో ఇలా క్యాప్చర్ చేయడం కుదరదు, ఎందుకంటే జీ సిక్స్లో ఉన్న పాన్ జీ ఫోర్లో ఉన్న క్వీన్ వల్ల ఇలా పిన్ అయిపోయింది. బ్యాక్కి వెళ్తున్నాం. లెవాన్ ఆడిన నైట్ జీ సెవెన్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop captures G six. ఇప్పుడు మనం చూసిన లైన్తో కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. F captures G six, bishop captures G seven. ఇప్పుడు లెవాన్ జీ సెవెన్లోని బిషప్ని క్యాప్చర్ చేయకుండా ఆడిన మూవ్ రుక్ సి ఎయిట్. ఈ పొజిషన్లో అర్జున్ కానీ సి ఫైవ్లో ఉన్న రుక్స్ని ఎక్స్చేంజ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి ఏం లేదు, అప్పుడు గేమ్ డ్రా అవుతుంది. ఎలాగో చూద్దాం. Rook capture C eight check, bishop capture C eight, queen capture C eight, king capture G seven. ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వాలి. బ్యాక్కి వెళ్తున్నాం. లెవాన్ ఆడిన రుక్ సి ఎయిట్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ డి వన్. ఈ పొజిషన్లో లెవాన్ తన కింగ్తో జీ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయలేరు. ఈ పొజిషన్లో లెవాన్ ఆడవలసిన మూవ్ రుక్ సి ఫోర్, కానీ లెవాన్ ఆడిన మూవ్ రుక్ సి టూ. ఇప్పుడు అర్జున్ తన జీ సెవెన్లో ఉన్న బిషప్ని బ్యాక్కి తెచ్చేస్తారు. Bishop back to A one. ఇప్పుడు Levon rook C four move ఆడతారు, కానీ ఈ మూవ్ ఇందాకలే ఆడాల్సింది. ఇప్పుడు లెవాన్ ఈ రుక్ సి ఫోర్ అనే మూవ్ని వన్ మూవ్ లేట్గా ఆడారు. చూద్దాం ఈ మూవ్ లేట్గా ఆడడం వల్ల ఈ గేమ్ మీద ఇంపాక్ట్ పడుతుందో లేదో. లెవాన్ ఆడిన రుక్ సి ఫోర్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ ఈ టూ. ఈ పొజిషన్లో లెవాన్ కానీ తన ఈ సెవెన్లో ఉన్న బిషప్ని మూవ్ చేశారంటే అప్పుడు అర్జున్ తన క్వీన్తో సి ఫోర్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. అప్పుడు కానీ లెవాన్ తన డి ఫైవ్లో ఉన్న పాన్తో క్వీన్ ఇలా క్యాప్చర్ చేశారంటే అప్పుడు అర్జున్ తన డి వన్లో ఉన్న రుక్తో డి సిక్స్లో ఉన్న క్వీన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అర్జున్ ఆడిన క్వీన్ ఈ టూ అనే మూవ్కి లెవాన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ సి సిక్స్. ఈ పొజిషన్లో లెవాన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన డి ఫైవ్లో ఉన్న పాన్ని డి ఫోర్కి ఇలా పుష్ చేసి ఈ డయాగ్నల్ని వాడుకొని అర్జున్ కింగ్ని అటాక్ చేద్దాం అనుకుంటున్నారు. దీన్ని ఆపడానికి అర్జున్ ఆడిన మూవ్ బిషప్ డి ఫోర్. ఇప్పుడు లెవాన్ తన డి ఫైవ్లో ఉన్న పాన్ని డి ఫోర్కి ఇలా పుష్ చేయలేరు. దీనికి లెవాన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ ఎఫ్ సిక్స్. ఈ మూవ్తో లెవాన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే డి ఫోర్లో ఉన్న ఈ డార్క్ కలర్డ్ బిషప్ని ఎలిమినేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
దీనికి అర్జున్ ఇచ్చిన response H captures G six, H captures G six, king H two. ఈ పొజిషన్లో లెవాన్ కానీ రుక్ని సి వన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook C one, rook capture C one, queen capture C one, bishop captures F six. ఈ పొజిషన్లో అర్జున్ తన కింగ్ని బ్యాక్ ర్యాంక్ నుంచి హెచ్ టూకి ఇలా మూవ్ చేస్తారు కాబట్టి లెవాన్ తన క్వీన్ని బ్యాక్ ర్యాంక్ వచ్చి ఇలా చెక్ అయితే చెప్పలేరు. అలాగే ఈ పొజిషన్లో Arjun king H two square మీద సేఫ్గా ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన కింగ్ హెచ్ టూ అనే మూవ్కి లెవాన్ ఇచ్చిన response bishop captures D four, E captures D four. ఈ మూవ్తో అర్జున్ లెవాన్ యొక్క డి ఫైవ్లో ఉన్న పాన్ని ఇలా డి ఫోర్కి పుష్ చేయకుండా ఆపుతున్నారు. దీనికి లెవాన్ ఇచ్చిన response rook C two, attacking the queen, queen F three. ఈ పరిస్థితిలో లెవాన్కి ఈ పొజిషన్ని డిఫెండ్ చేయడం కొంచెం కష్టమైన పనే. దీనికి లెవాన్ ఇచ్చిన response queen E six, queen F four, king G seven, rook D three. ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా ఈ త్రీకి మూవ్ చేసి లెవాన్ క్వీన్ని అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి లెవాన్ ఇచ్చిన response queen F six, offering to exchange queens. మళ్ళీ అర్జున్ ఈ ఆఫర్ని డినై చేసి ఆడిన మూవ్ క్వీన్ జీ ఫోర్. ఈ పొజిషన్లో అర్జున్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే నైట్ హెచ్ ఫైవ్ చెక్ని థ్రెట్ చేస్తున్నారు. అప్పుడు అర్జున్ లెవాన్ యొక్క కింగ్ని అలాగే క్వీన్ని ఇలా ఫోర్క్ చేస్తారు. ఈ పొజిషన్లో లెవాన్ ఆడవలసిన మూవ్ క్వీన్ డి సిక్స్, కానీ లెవాన్ ఆడిన move queen captures F two. ఈ పొజిషన్లో లెవాన్ ఒక పాన్ని విన్ అయ్యారు. అలాగే క్వీన్ క్యాప్చర్స్ జీ టూ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో మీకంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో లెవాన్ కంప్లీట్గా ఈ గేమ్ని ఓడిపోబోతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే నైట్ హెచ్ ఫైవ్ చెక్.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ పొజిషన్లో లెవెన్ కానీ తన కింగ్ని ఇలా ఎఫ్ ఎయిట్కి కానీ ఎఫ్ సెవెన్ కానీ మూవ్ చేశారనుకోండి, అప్పుడు అర్జున్ తన రుక్ని ఇలా ఎఫ్ త్రీకి మూవ్ చేసి లెవెన్ యొక్క కింగ్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేస్తారు. అప్పుడు లెవెన్ తన క్వీన్ని కోల్పోవాల్సి వస్తుంది. అర్జున్ ఆడిన నైట్ హెచ్ ఫైవ్ చెక్ అనే మూవ్కి లెవెన్ ఇచ్చిన response king H six, knight F four, defending queen captures G two checkmate. అలాగే ఈ పొజిషన్లో అర్జున్ ఏం థ్రెట్ చేస్తుందంటే క్వీన్ క్యాప్చర్స్ జీ సిక్స్ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీనికి లెవాన్ ఇచ్చిన response rook C six, defending queen captures G six checkmate, rook H three check, king G seven, queen D seven check, king F six, rook F three. ఈ పొజిషన్లో లెవాన్కి పెద్దగా మంచి మూవ్స్ లేవు, కానీ అర్జున్కి అయితే మాత్రం మేట్ ఇన్ ఎయిటీన్ ఉంది. అర్జున్ ఆడిన రుక్ ఎఫ్ త్రీ అనే మూవ్కి లెవాన్ ఇచ్చిన response queen captures D four. ఇప్పుడు అర్జున్ ఒక్క మూవ్లో ఈ గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే Knight e two check. ఈ మూవ్ని చూడగానే లెవాన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో లెవాన్ కానీ గేమ్ని రిజైన్ చేయలేదనుకోండి, అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. కింగ్ జీ ఫైవ్ అంతే. ఇప్పుడు అర్జున్ లెవాన్ యొక్క క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Knight captures D four. చూసారా, లెవాన్ తన క్వీన్ని కోల్పోయారు. అందుకే దీన్ని ముందే చూసి లెవాన్ రిజైన్ చేస్తారు. మీరు ఈ టోర్నమెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటే ఈ టోర్నమెంట్ని విన్ అయింది మ్యాగ్నస్ కార్ల్సన్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఏషియాలో జరిగిన గోల్డ్ మనీ ర్యాపిడ్ టోర్నమెంట్లో క్వార్టర్ ఫైనల్స్లో అర్జున్ ఎరిగేసికి అలాగే లెవోన్ ఆరోనియన్కి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.